నిన్న రాత్రి అల్లు అర్జున్ గారి ఇంటికి వెళ్ళి జంటగా వెళ్ళారట సుధీర్ రష్మిలు. వెళ్ళి వెళ్ళగానే అల్లు అర్జున్ షాక్ అయినట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక మొత్తానికైతే సుధీర్ రష్మిలు జంటగా కనిపించారంటే ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషిస్తారు. ఇటు సుధీర్ ఫ్యాన్స్, అటు రష్మి ఫ్యాన్స్ అయితే అల్లకల్లోలం అయిపోతారని చెప్పాలి. ఇక ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. వీరిద్దరు ఫ్యాన్స్ మాత్రం సోషల్ మీడియా వేదికగా సుధీర్ రష్మిల విషయంలో రచ్చరచ్చ చేస్తూ ఉన్నారు. మొత్తానికి అయితే సుధీర్ రష్మిల ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళగానే సాధారణంగా ఆహ్వానించారట. ఇక సుధీర్ని రష్మిని చూసి మరి మొట్టమొదటిసారిగా మా ఇంటికి వచ్చారు, ఏం తీసుకుంటారని చెప్పి గౌరవ మర్యాదలతో మరి వారిని ఆహ్వానించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మొత్తానికైతే సుధీర్ అలాగే రష్మి ఇద్దరు కలిసి మరి వారి యొక్క అంటే సరదాగా గడపడానికి వెళ్ళారట. ఇక ఇద్దరికి కూడా షూటింగ్ లేదట. అందుకే మరి ఎటైనా వెళ్దామని చెప్పి ఈ నేపథ్యంలోనే మరి త్వరలోనే పుష్ప టూ కూడా సినిమా రిలీజ్ కాబోతుంది. దాని నిమిత్తమై మరి ఎప్పుడు ఏంటి అని అడగడానికి, అదేవిధంగా సరదాగా వారితో మాట్లాడడానికి వెళ్తూ వెళ్తూ మరి వారి పిల్లలకు కూడా గిఫ్ట్ తీసుకొని వెళ్ళినట్లుగా సమాచారం. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.